హాయ్ అండి, ఇప్పుడే అందిన వార్త, ఒకేసారి రెండు పార్టీ నేతలపై దాడి, పరిస్థితి ఉద్రిక్తత అనే న్యూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. వీడియోలోకి వెళ్లే ముందు వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ప్రభుత్వం నుండి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వివరాల్లోకి వెళితే, తాను ముఖ్యమంత్రిగా 10 ఏళ్ల కాలంలో ఏనాడు దురుసుగా మాట్లాడలేదని బీఆర్ఎస్ అధినేత మాజీ సీఎం కేసీఆర్ అన్నారు. మంగళవారం కరీంనగర్లో భారీ బహిరంగ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా కేసీఆర్ మాట్లాడుతూ తాను తెలంగాణ ఉద్యమం ప్రారంభించిన నాడు రాష్ట్రం వస్తుందని ఎవరూ నమ్మలేదని అన్నారు. నాతో పాటు కొందరు మాత్రమే నన్ను నమ్మి పోరాటంలో పాల్గొన్నారని తెలిపారు. ఆ తర్వాత ఏం జరిగిందో అందరికీ తెలుసని వెల్లడించారు. కేంద్రం మెడలు వంచి తెలంగాణ సాధించాక ఇప్పుడు అందరూ గొప్పలకు పోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రాన్ని అద్భుతంగా అభివృద్ధి చేసిన మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో మోసపోయి కాంగ్రెస్కు ఓటేశారని అన్నారు. హామీలు అమలు గురించి మాట్లాడితే సీఎం రేవంత్ రెడ్డి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారని అసహనం వ్యక్తం చేశారు. నేను 10 ఏళ్ల ముఖ్యమంత్రిగా పనిచేశానని, కానీ ఏనాడు ఇలాంటి పదజాలం వాడలేదని చెప్పి అన్నారు. బీఆర్ఎస్ కంటే గొప్పగా పనిచేసి ప్రజల మనసును గెలుచుకోవాలి, కానీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దని చెప్పి హితవు పలికారు. ఇచ్చిన హామీలన్నీ అమలు చేశామని గుర్తు చేశారు. ఏనాడు దాటవేసే ధోరణి కనబరచలేదని తెలిపారు. ఎన్ని కష్టాలు వచ్చినా రైతు బంధు ఆపలేదు, దళిత బంధు ఆపలేదు, రైతులకు నీళ్ళు ఇవ్వడం ఆపలేదు, పింఛన్లు ఇవ్వడం ఆపలేదు, కరెంటు ఇవ్వడం ఆపలేదని అన్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం గ్యారంటీలు అమలు చేయకుండా కాలయాపన చేస్తుందని మండిపడ్డారు. నమ్మి ఓటు వేస్తే మరోసారి కాంగ్రెస్ తన వక్రబుద్ధి చూపించుకుందని చెప్పి అన్నారు. ఈసారి పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ కు బుద్ధి చెప్పాలని పిలుపునిచ్చారు. స్వయంగా ముఖ్యమంత్రి వాడే భాష అందరికీ మెప్పించాలని సూచించారు. ప్రజలు కాంగ్రెస్ కు అధికారం ఇచ్చారని మాకేం హర్షం లేదని అన్నారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నన్నాళ్ళు ఏనాడు బీజేపీ ప్రభుత్వం ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదని అన్నారు. కరీంనగర్ అభివృద్ధికి బండి సంజయ్ చేసింది కూడా శూన్యమేనని తెలిపారు. తెలంగాణలో ఓట్లు అడిగే హక్కు బీజేపీకి లేదని అన్నారు. అసలు ఎందుకు బీజేపీకి ఓటేయాలో చెప్పాలని డిమాండ్ చేశారు.